నమస్కారం. ఈరోజు మనం భారతీయ ధర్మ పరంపరలో అత్యంత పవిత్రమైన నెలగా చెప్పబడే శ్రావణ మాసం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే ఏమిటి? శ్రావణ మాసం జూలై ఆగస్టు మధ్యన ఉంటుంది. ఇది శ్రవణ నక్షత్రం ఆధారంగా పేరు పెట్టబడింది. ఈ మాసం అంతా విష్ణువు, శివుడు, లక్ష్మీదేవి పూజకు అంకితమైనది. శ్రావణ మాసంలో విశేషతలు: సోమవారాలు శివుడికి ఉపవాసం, శ్రావణ సోమవార వ్రతం, శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం, అమ్మవారికి ప్రత్యేక పూజలు, శనివారాలు హనుమాన్, వెంకటేశ్వరుని ఆరాధన, పౌర్ణమి రోజున రాఖీ పండుగ జరుపుకుంటారు. శ్రావణ మాసంలో చేసేవి: ఉపవాసం చేయడం, విష్ణు సహస్రనామం, శివతాండవ స్తోత్ర పారాయణం, దేవాలయ దర్శనం, పండ్లు, పాలు, నీళ్లతో శివలింగాభిషేకం చేయడం మంచిది. శాస్త్రోక్త ప్రాముఖ్యత: పద్మపురాణం, స్కాంద పురాణాలలో శ్రావణ మాసం విశిష్టత చెబుతారు. సముద్రమథనం కూడా ఈ మాసంలో జరిగిందని చెబుతారు. శివుడు హలాహల విషం తాగినది ఈ మాసంలోనే. అందుకే సోమవారం శివపూజ ముఖ్యం. శ్రావణ మాసంలో మనం చేయవలసినవి: నిత్యం పూజలు చేయాలి. మంత్రపారాయణ, ఓం నమఃశివాయ, ఓం విష్ణవే నమః అంటూ తులసి దళంతో విష్ణు పూజ, బిల్వదళాలతో శివపూజ, పంచామృత అభిషేకం చేయాలి. శ్రావణ మాసం మనకు భక్తి, శ్రద్ధ, శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ మాసంలో సద్వ్రతాలు ఆచరిస్తూ ఆధ్యాత్మిక జీవితం ప్రారంభించండి.